అందరికీ నమస్తే అండి. Meeintiaadapaduchu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయేది కాకినాడ కొవ్వూరులో ఉన్న శ్రీ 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 వారాహి శక్తిపీఠం. ఇప్పుడు దర్శనానికి ఎలా వెళ్ళాలో చూద్దాం. ముందుగా ఒక కొబ్బరికాయ కొనుక్కొని వెళ్ళాలి. వెళ్ళి ఇక్కడ చూపిస్తున్న ప్లేస్లో కొబ్బరికాయని కొట్టి ఒక కొబ్బరి చిప్పని అక్కడ గిన్నెలో వేయాలండి. ఇంకో కొబ్బరి చిప్పని అమ్మకి ప్రసాదంగా తీసుకొని వెళ్ళాలి. ఈ లైన్లో నుంచి అమ్మ దర్శనానికి వెళ్ళాలి. ఈరోజు మా అదృష్టం బాగుంది కాబట్టి ఎక్కువ మంది జనాలు లేరండి. అందుకే నేను కూడా వీడియో షూట్ చేయడానికి నాకు కొంచెం తేలిక అనిపించింది. ఇలా ఈ లైన్లో అమ్మ దర్శనానికి ఒక ప్రదక్షిణం చేస్తూ వెళ్ళాలి. వెళ్ళి అక్కడ అమ్మ ముందు ఒక కొబ్బరి చెట్టు ఉంటుంది, గమనించండి. ఆ కొబ్బరి చెట్టుకి అద్దం తగిలించి ఉంటుంది. ఆ అద్దంలో నుంచి ముందు అమ్మ ప్రతిమని దర్శనం చేసుకోవాలి. దర్శనం చేసుకొని అమ్మకి దండం పెట్టుకొని అప్పుడు ముందు భాగంలోకి వెళ్ళాలి. ముందుకి వచ్చి గర్భాలయంలో అమ్మని చూస్తూ మోకాళ్ళ మీద కూర్చుని ఆడవారైతే కొంగు కుడివైపు నుంచి తీసుకుని కొంగు చాపి అడగాలండి అమ్మని మన కోరికలు. మగవారైతే గనక చేతులు జోడించి మీ బాధని అమ్మకి చెప్పుకుని రెండు చేతులతో అర్థిస్తున్నట్టు వేడుకుని సాష్టాంగం చెయ్యాలి. మీ కోరిక తీరిన తర్వాత మరలా తల్లిని దర్శించుకోండి. తల్లి నా కోరిక తీరింది అని ఏమైనా మొక్కుకుంటే గనక ఆ మొక్కులు చెల్లించుకోండి. మళ్ళీ అమ్మ దర్శనం చేసుకోండి. అసలు ఈ గుడిలో ఇక్కడికి అమ్మవారు ఎలా వచ్చిందో, ప్రతిష్ఠ ఎలా జరిగిందో ఏంటో మొత్తం అంతా లక్ష్మీ ప్రసన్న గారిని ఒకసారి అడిగి తెలుసుకుందాము. ఆమె మాటల్లో ఇప్పుడు విందామండి మనం ఒకసారి.
అసలు వారాహి అమ్మ టెంపుల్ కట్టాలని మీకు ఎట్లా అనిపించింది? ఎప్పటి నుంచి అనుకుంటున్నారు? ఇది మీరు సంకల్పించారా? లేదంటే అమ్మాయి మీ చేత కట్టించుకున్నారా?
మా సంకల్పం అయితే ఏమి లేదండి. అస్త అంతా కూడా అమ్మవారి దయే. అమ్మవారే కట్టించుకున్నారు. అసల మేము గుడి కట్టాలని ఆలోచన అయితే మాకు అస్సలు లేదు. అంటే I mean ఇలా గుడి కడతాము, గుడి వ- ఇంత అమ్మవారు ప్రబలం అవుతారు, ఇంత ఎక్స్‌ప్లోర్ అవుతారని అయితే మేము అసలు ఊహించలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మవారు ఇక్కడ రావాలి అనుకున్నారు. ఒక కారణం ఏదో ఎంచుకున్నారు. మమ్మల్ని ఎంచుకుని వచ్చారు. అంతే తప్ప హ్మ్, మే మా వలనైతే ఇది అయిపోదు. ఇప్పుడు మానవ ప్రయత్నం వలనైతే ఆహ్, ఇంత జరగదు.
ఆ! జరగదు. అవును.
అంతా అమ్మవారే ఇదంతా చేయించుకుంటున్నారు అంతే. మాకైనా గుడి కట్టాలనే ఆలోచన అంటే మేము ఇంట్లో అది జస్ట్ పూజా మందిరంలాగా అనుకున్నాం అంతే. ఒక చిన్న పూజా మందిరంలాగా చే పెట్టుకున్నాం అంతే తప్ప, ఇది ఇంతమందికి రీచ్ అవుతదని, ఇంత ఇంత వేలాది మంది భక్తులు దర్శనం చేసుకుంటారని, ఇంత వేలాది మంది భక్తులకి మనం అన్నప్రసాదం పెడతామని అయితే ఊహించలేదసల.
అవును. అమ్మ అనుగ్రహం అసలు చాలా ఉంది. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. మేము విజయవాడ నుంచి వచ్చాము.
హ్మ్.
నిత్యాన్నదానం రోజు అన్న నిత్యాన్నదానం జరుగుతుందా రోజు?
ప్రస్తుతానికైతే నిత్య అన్నదానం జరుగుతుంది.
జరుగు
ఆహ్, ఎంతో కొంతమందయితే తింటూ ఉంటారు. భారీగా అంటే మాత్రము పంచమికి, నవరాత్రుల్లోని, తర్వాత సండే ఆహ్, ఎవరైనా బర్త్‌డే ఆహ్, ఫంక్షన్స్ అంటే బర్త్‌డే సందర్భంగా ఇక్కడ భోజనాలు పెట్టుకున్న ఇలాంటివప్పుడు జరుగుతది. కానీ ప్రతిరోజు ఇక్కడ అన్నప్రసాదం అయితే పెట్టబడతదనమాట. అంటే I mean ఎంతో కొంతమందికి ఒక ఒక హండ్రెడ్ మెంబర్స్‌కైనా ఫిఫ్టీ అలా ఎవరు ఇక్కడ భోజనం చేసి వెళ్ళేవాళ్ళు కూడా చాలా మందున్నారు మన వారాహి పీఠంలో.
ఆ!
ఆ!
హ్మ్.
మీరు ఎప్పటినుంచి కొలుస్తున్నారు అమ్మని? వారాహి అమ్మని? మీకెప్పటినుంచి తెలుసు అమ్మ?
సరిగా అంత పర్టిక్యులర్‌గా ఈ డే అని గుర్తులేదు గానీ, గత ఒక రెండు, మూడు ఇయర్స్ అవుతది. రెండు, మూడు ఇయర్స్.
రెండు, మూడు ఇయర్స్ నుంచి.
మూడు ఇయర్స్ పైనే అవుతది అబోవ్.
మూడు ఇయర్స్ నుంచి అంటే విగ్రహం పెట్టుకొని మీరు అభిషేకాలవి చేసుకొని అలా.
అలా అని కాదు. విగ్రహం పెట్టుకోలేదు. నేను ఫోటో ఫ్రేమే.
ఫోటో ఫ్రేమ్.
ఫోటో ఫ్రేమే ఇంట్లో పెట్టుకొని నిత్యము కొలిచేదాన్ని అనమాట. ప్రతిరోజు.
అమ్మ ఇలా అనుగ్రహించేసారు ఇవాళ.
ఆ! ఇ ఇ అది ఇచ్చేసారు. అనుగ్రహం ఇచ్చేసారు. అది మాత్రం నిజం.
ఆ! మీరు అమ్మ కోసం ఏమన్నా సాక్రిఫై చేశారా? నేనిలా హ్మ్.
హ్మ్.
ఇలానుండాలి అమ్మ కోసం.
హ్మ్.
అమ్మని ఇక్కడ ఇలా ప్రతిష్ఠించాం కాబట్టి మనం ఇలాగే ఉండాలి అంటే ఏమన్నా?
సాక్రిఫై అంటే భక్తుల కోసమయితే నేనెక్కువ కొంచెం ఆలోచిస్తాను. ఆళ్ళ కోసమయితే ఎక్కువ త్యాగమే అనే త్యాగమని చెప్పకూడదు దాన్ని. అమ్మవారిచ్చిన అదృష్టం అంతే అది. అంటే వాళ్ళు ఆహ్, ఇప్పుడు ఎక్కువగా వాళ్ళు ఇంకా ఎక్కువొస్తూ నన్ను మార్నింగ్ నుండి న మార్నింగ్ ఆరు వచ్చేసుంటారు ఇంటి దగ్గర నా కోసం. మళ్ళీ నైట్ పది వరకు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు భక్తులు, అమ్మవారి భక్తులు. వాళ్ళతో మరి నేను డైలీ నిత్యము ఆహ్, ఇలా నించొని కంటిన్యూయస్‌గా అలా వాళ్ళకి సంబంధించి ఎన్ ఏదైనా కావచ్చు, అన్నప్రసాదం కోసం గానీ, వాళ్ళ భక్తుల డౌట్స్ గానీ, వాళ్ళ పూజలు గానీ, వాళ్ళ కష్టాలు గానీ, అలా వింటూ ఉన్నానంటే అది ఆహ్, అమ్మవారి అనుగ్రహంతోనే జరుగుతుంది. అదే అదే పెద్ద ఆహ్, నేనైతే భాగ్యంగా భావిస్తాను. సాక్రిఫై అని కూడా అనకూడదు దాన్ని.
ఇప్పుడు అదే. ఇప్పుడు మీరు అమ్మని ఇంత ఇంతగా మీరు అమ్మకి దగ్గరయ్యారంటే మీ పూజా విధానం గాని, మీరేం చేస్తున్నారని గాని, బయట ప్రతి ఒక్కళ్ళకి ఒక ఆలోచనుంటుంది.
అవును.
వస్తుంది. ఈమె ఏం చేసుంటారు?
హ్మ్.
ఏంటి? ఏమేం చదివుంటారు అని.
అవును. ఉంది. అవును.
మరి ఆ పూజా విధానం అంతా ఏమన్నా ఒక పుస్తకంలాగా మీరేమన్నా క్రియే తయారు చేయదలుచుకున్నారా?
చేశాము. ఆల్రెడీ మనం చేశాము. వారాహి నవరాత్రులనేసి బుక్ ఒకటి వేసాం మనము.
ఆ!
అమ్మవారిది బుక్ అది. ఆ బుక్కు ఇప్పటికే కొన్ని వేలాది మందికి రీచ్ అయింది.
ఇప్పుడేమన్నా ఉందా ఆ పుస్తకం మీ దగ్గర?
ఉందండి. ఉంది. ఉంది.
హ్మ్.
మీరు కూడా తీసుకుందురు గానీ, లోపల ఉంటాయి. మన గుళ్ళో ఉంటాయి. మీకు కూడా ఇస్తాను నేను బుక్ అది.
సరే అండి.
ఇప్పటికే ఎంతోమందికి రీచ్ అయింది. అది నేను మేము ఎప్పుడంటే స్టార్ట్ చేసాము, వారాహి నవరాత్రుల్లో స్టార్ట్ చేసాము. ఆషాఢ మాసం గుప్త నవరాత్రుల్లో. అమ్మవారి ఫస్ట్ నవరాత్రులు.
ఆ!
ఈ వారాహి మనం పీఠం పెట్టిన తర్వాత. ఆహ్, అప్పుడు మనము స్టార్ట్ చేసాము. ఇప్పటికి కొన్ని వేల మందికి రీచ్ అయింది బుక్ అది. అప్పుడు మా సంకల్ నా సంకల్పం ఏంటంటే అప్పుడు మాది ఆహ్, మన ఇప్పుడు అది ఇది ఉంటది కదా! మనకి వర వరలక్ష్మి వ్రతం బుక్కు ఏ విధంగా దీంట్లో ఉండాలో అలాగే ఈ బుక్ కూడా ఉండి ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి వారాహి అమ్మవారి అనుగ్రహం ఉండాలని నేను అప్పుడు స్టార్ట్ చేసాం.
ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలి. ఆమె అండగా ఉండాలని.
ఆమెగా ఉండాలి అందరికీ అనేసి స్టార్ట్ చేసింది యజ్ఞం. అదొక యజ్ఞమే నిజం చెప్పాలంటే. అది ఇప్పటికీ కొన్ని వేల బుక్స్ మనం ఇచ్చాం మన వారాహి పీఠం తరపుని.
హ్మ్. ఆ!
ఇప్పటికి జరుగుతుంది. ఇన్ ఫ్యూచర్ కూడా అమ్మవారు చేయించుకుంటారు. జరుగుతది.
మీ సంకల్పం మీరు బావుండాలనే కాకుండా అందరి గురించి కూడా మీరు ఆలోచిస్తున్నారు కాబట్టి చాలా చాలా బావుందండి.
<chuckles> హ్మ్.
అసలు ఎవరు ఎవరైనా సరే మిమ్మల్ని హర్షించకుండా ఉండలేరు ఈ విషయంలో మాత్రం.
<chuckles> ఓకే.
ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను బావుండాలి, నా ఫ్యామిలీ మాత్రమే బావుండాలి అని ఆలోచిస్తున్నారు జనాలు.
అవును.
ఎవరైనా సరే. కానీ మీరేంటంటే వచ్చిన ప్రతి ఒక్కళ్ళు బావుండాలి, అందరికీ మంచి జరగాలి, అమ్మ అందరికీ మంచి చెయ్యాలి.
ఆ! అవును.
ఈ సంకల్పంతో ఉన్నారు కాబట్టి నిజంగా అందుకే అమ్మ కూడా మీ దగ్గరికే వచ్చినట్టుంది.
మేబీ అయ్యుండొచ్చండి. అది నేను అనుకుంటాను ఎక్కు ఎక్కువగా.
ఆ!
నేను ఎక్కువ అందరిని సమానంగా చూస్తానంటారు. ఇప్పుడు వీళ్ళు ఒకటి, వీళ్ళొకటి వ తారతమ్యం ఉండదు నాకు. ఆహ్, అమ్మవారి దగ్గరికొచ్చిన ప్రతి భక్తుడు ముఖ్యమే.
అది మాకు అర్థమైందండి. రాగానే మీరింత నీరసంగా ఉన్నా గూడా మీరు ఇంటర్వ్యూ ఇవ్వడం మాకు నిజంగా చాలా బాగా అనిపిచ్చింది.
<chuckles> అవును.
Thank you so much అండి అసలు.
ఓకే అండి. ఓకే.
మేడం, ఎప్పుడైనా అమ్మవారు మీకు దర్శనం ఇచ్చారా కలలో?
ధన్యవాదాలు మీకు కూడా. కలలోనా? దర్శనం అంటే డైరెక్ట్‌గా దర్శనం అని చెప్పలేం గానీ, ప్రతిరోజు నేను మరి నాకు నాకు చెప్తా ఉంటారండి. నేను పడుకుంటాను గదా! నా చుట్టుపక్కల పడుకున్న వాళ్ళందరూ చెప్తారు. పెద్ద పెద్ద కేకలేసేస్తానటండి. నాకు తెలీదు ఆ విషయం.
ఆ!
ఏంటంటే అమ్మ, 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 అమ్మ నన్ను వదిలెళ్ళొద్దు, నన్ను వదిలెళ్ళొద్దు, నన్ను వదిలెళ్ళొద్దు. ఇదే మాటొస్తదట నా నోటంట.
ఆ!
నాకు తెలీదు ఆ విషయం.
అసలు మీకు కల గూడా గుర్తుండదు.
గుర్తుండదు.
ఆ!
అసలేమి గుర్తుండదు. గట్టిగా కేకలేస్తానంట నేను ప్రతిరోజు. అమ్మ న కలలో.
కలలో. ప్రతిరోజు.
ప్రతిరోజు నైటు.
నైట్.
హ్మ్.
ఆ!
నైటు. అది నాకు కూడా తెలీదు. పడుకున్నప్పుడు నువ్వు రోజు ఇలాగ ఈ కలలో ఈరోజు ఇలాగ అన్నావు. ఇలా ఒక్కోసారి కొంతమంది అల్లిపోతారు మన వాళ్ళు భయపడతారనమాట.
ఆ!
గట్టిగా అరుస్తానట. ఆహ్, అమ్మా నన్ను వదిలెళ్ళొద్దు, నన్ను వదిలెళ్ళొద్దు, నన్ను వదిలెళ్ళొద్దు. ఇదే పదం ఉంటదట.
నేను కాకినాడ రూరల్ కొవ్వూరు వారాహిమాత అమ్మవారికి రావడం ఇది ఐదోసారి. నాకు ఐదు సార్లు నేను అనుకున్నది అనుకున్నట్టుగా చేశారు. ఈవిడ ధర్మబద్ధమైన కోరికలు క్షణాల్లో తీరుస్తారు. అంతా మంచిగా చేస్తారు. నేను అనుకున్న ఇప్పటికొచ్చి నేను ఐదు సార్లు ఏమైతే కోరుకున్నానో అన్ని మంచిగా చేశారు నాకు. నాకే కాదు, ఎవరు ధర్మబద్ధంగా కోరుకున్నా వాళ్ళ కోరికలన్నీ నెరవేరుస్తారు,
పెళ్లి కాని వాళ్ళు కోరుకుంటే పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కోరికలు నెరవేరుస్తాయి.
అవుతాయి. పిల్లలు లేని వాళ్ళు కోరుకుంటే పిల్లలు పుడతారు. అందరూ ఆరోగ్యాలుగా ఉండాలని, అందరికీ మంచి జరగాలని అమ్మవారు క్షణాల్లో తీరుస్తారు కోరికలు.
ఆరోగ్యం గురించి చూస్తే అందరికీ ఆరోగ్య ప్రాణ ప్రదాత ఆవిడ.
అది ఇవాళ కూడా మేము ఉదయం వచ్చాము. నేను ఒక పని అనుకున్నాను, క్షణాల్లో తీర్చింది అమ్మవారు.
నిన్న
ఇప్పుడు వచ్చి మళ్ళీ మొక్కు తీర్చుకున్నాను. ఇది రెండోసారి ఇవాళ రావడం.
ఓహ్!
పట్టు చీర కొని మళ్ళీ తెస్తానన్నా వెంటనే తెచ్చాను.
ఒక్క రోజులోనే రెండోసారి.
ఆ, ఇవాళ రెండోసారి అమ్మవారి దర్శనం. నేను ఓ పని అనుకున్నాము.
ఒక్కోసారి రెండు సార్లు, మొత్తం ఐదు సార్లు అయింది.
నేను ఎన్నిసార్లు వచ్చినా అన్నిసార్లు నా కోరిక ఆవిడ నెరవేరుస్తుంది. జై వారాహి.
జై.
జై వారాహి మాతకి జై. అమ్మ, నాకు పన్నెండు మనవణ్ణి ఇచ్చేవమ్మ తల్లి. నీ యొక్క సంకల్పం వల్ల పన్నెండు మనవడు పుట్టాడు.
నాయిస్ వస్తుందమ్మా. నాయిస్ వస్తుంది.
మాది పశ్చిమ గోదావరి జిల్లా గణపవరం అమ్మ మాది. నా పేరు తులసి. మనవడు పుట్టాడు. ఆ అమ్మ సంకల్పం వల్ల పుట్టాడని నేను వచ్చి అమ్మకి మొక్కు తీర్చుకొని నేను వెళ్తున్నాను తల్లి. జై వారాహి మాత.
అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ చెడిపోరు. చాలా మంచి దేవత, శీఘ్ర దేవత.
ఆ!
నర్పవి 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 అని పదకొండు సార్లు అనుకుంటే శీఘ్రంగా
ఆ! వారాహి వ నర్పవే నర్పవే
హ్మ్.
మా కోరికలు నెరవేరుతాయి.
నర్పవే. ఆ!
నా బిడ్డ గురించి నేను కోరుకున్నాను, ఖచ్చితంగా
మర్చిపోయా. హ్మ్.
ఆ!
నా కోరిక నెరవేరింది. నా తమ్ముడి గురించి కోరుకున్నాను, నెరవేరింది.
మా నర్ప
ఆ!
ఎప్పుడు ఆవిడ శీఘ్ర దేవత, శీఘ్రంగా చూస్తుంది మన అందరినీ, అందరినీ ఒకలా చూస్తుంది. ఆవిడ ప్రేమ దేవత, మనం ప్రేమగా ఉండాలి.
విన్నారు కదండి లక్ష్మీ ప్రసన్న గారి మాటలు, దర్శనానికి వచ్చిన భక్తుల మాటలు. నేనైతే అమ్మని దర్శనం చేసుకొని ఈ టెంపుల్కి రాలేని వారికి కూడా ఇలా దర్శనం అయ్యి అమ్మ మీకు సంపూర్ణ అనుగ్రహం ఇవ్వాలని, మీ కోరికలు తీరాలని కోరుకుంటున్నానండి. మీరు కూడా తప్పకుండా అమ్మని దర్శనం చేసుకోండి.